పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం ఇరిడి గ్రామంలో పాఠశాల భవనం కోసం విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. ఎన్నో సంవత్సరాల నుండి పాఠశాల భవనం శిథిలావస్థకు చేరడంతో విద్యార్థులకు పూరిపాకలో చదువు చెప్పాల్సిన దుస్థితి నెలకొంది. పాఠశాల భవనం పూర్తయ్యే వరకు తమ పిల్లలను స్కూలుకు పంపించమని తల్లిదండ్రులు పాఠశాల ముందు ధర్నా నిర్వహించారు. తరగతి గదిని త్వరగా నిర్మించాలని కలెక్టర్ను, ప్రజాప్రతినిధులను కోరినా పనులు పూర్తి కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మంత్రి లోకేష్ తక్షణమే స్పందించి భవనాన్ని త్వరితగతిన పూర్తి చేయాలని వారు కోరారు.
మా పిల్లలకి మేము బడొచ్చేంత వరకు మేము పంపించము.
పిల్లల్ని పంపించడం జరగదు.
పంపించము. మా పిల్లలకి బడి వచ్చేంత మేము పంపించము.
స్కూలు మాకు స్కూల్ ఇచ్చిన వరకు మా పిల్లల్ని స్కూల్కి పంపించాం.
స్కూల్ ఇచ్చేంత వరకు మాకు పంపించము.
న్యాయంగా బడి చూపించినంత వరకు మా పిల్లల్ని బడికి అనేది పంపించామని.
అరవై మంది పిల్లలు అక్కడే.
ముగ్గురు టీచర్స్.
గుమ్మలక్ష్మీపురం మండలం ఇడి పంచాయతీ ఇడి గ్రామంలో చాలా సంవత్సరాలుగా మాకు పాఠశాల అనేది లేదు. అందుకు పిల్లలు కూర్చొని చదువుకోనికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. దాని గురించి ఎంతమందికి అధికారులకు చెప్పినా ఇంతవరకు ఏమీ పట్టించుకోవడం లేదు. ఎమ్మెల్యే మేడం గారు వచ్చారు, కలెక్టర్ గారు ఇంతకు ముందు చాలామంది కలెక్టర్ చూసి వెళ్ళారు, కానీ స్కూల్ గురించి అనేది ఇంతవరకు స్పందించడం అనేది లేదు. మా మా పిల్లలకి చదువుకోనికి చాలా ఇబ్బందిగా ఉంది. వర్షం వస్తే చాలా ఇబ్బంది పడుతున్నారు. వర్షం వర్షము గాలి వచ్చినప్పుడు ఆ చెట్లు కొమ్మలు ఇరిగిపోవడం కానీ ఇలాంటివన్నీ జరుగుతుంది. దానివల్ల మా పిల్లలకి ఏమైనా జరుగుతుందని, హాని జరుగుతుందని ఆ బాధతో చాలా ఇబ్బంది పడుతున్నాం తల్లిదండ్రులము. దాని గురించి ఇంతవరకు స్కూల్ అనేది నిర్ణయం నిర్ణయించడం అనేది జ జరగలేదు. మాకు తొందరగా మా స్కూల్ పిల్ల మా పిల్లల గురించి సరైన స్కూల్ నిర్ణయం నిర్మించిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.